సముద్రంలో ఒక పడవ దారి తప్పి ఒక పెద్ద దీవికి చేరుకుంటుంది. ఆ దీవిలో భయంకరమైన జంతువులు ఆ ఓడపై దాడి చేస్తూ ఉంటాయి. ఆ దాడిని తట్టుకోలేక ఆ ఓడ అల్లకల్లోలమవుతూ ఉంటుంది. ఆ పడవలోని కొంతమందిని ఆ రాక్షసులు కొంతమందిని చంపి తింటాయి, కొంతమందిని గాయపరుస్తాయి. అప్పుడు ఆ తీవ్రమైన దాడి జరుగుతూ ఉంటుంది ఆ షిప్పుపై. ఆ షిప్పులో ఉన్న కొంతమంది చాలా గాయపడతారు. ఆ గాయపడిన కొంతమంది చనిపోతారు కూడా. చనిపోతున్న పడవ తీవ్రంగా ధ్వంసమైపోతూ ఉంటుంది. అందులో ఒకతను ఒక పెద్ద గన్ను తీసుకొని ఆ రాకాసి మీద గన్నుతో కాలుస్తాడు. దాంతో ఆ కా రాకాసి చనిపోతుంది. అప్పుడు మిగిలిన వారు దీవికి చేరుకొని ప్రాణాలు దక్కించుకొని తమ ఇండ్లకు చేరుకుంటారు.